దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దేవుని యొక్క పనికి పనికిరానటువంటి మనము దేవునికి ప్రార్థన చేయుట న్యాయమేనా? మనం నిజంగా దేవుని యొక్క పని చేస్తున్నామా? సత్యమైనటువంటి వాక్యాన్ని అందరికీ మనం అందించగలుగుతున్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 2 తిమోతి 2 అధ్యాయం 15 వచనంలో చూసుకున్నట్లయితే, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని, చూడండి, దేవుని యొక్క పనిలో దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని వానిగా ఉండాలి మనం ఎప్పుడు కూడా. అనేక మంది చూసుకున్నట్లయితే దేవుని యొక్క సన్నిధిలో సిగ్గుపడుతూ ఉంటారు. ఏ విషయంలో మనం సిగ్గుపడాలి? తప్పు చేస్తేనే సిగ్గుపడాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, సత్యమైనటువంటి వాక్యాన్ని సరిగా ఉపదేశించేవానిగా మనం ఉండాలి. అయితే వాక్యాన్ని పై పైన మనం చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అందుకే 2 కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 2 అధ్యాయం 17 వచనంలో చూసుకున్నట్లయితే, మేము దేవుని వాక్యమును, పౌలు గారు అంటున్నారు, మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడి అనేకుల వలె ఉండక. ఈ దినాల్లో చూసుకున్నట్లయితే వాక్యాన్ని వంకర త్రోవల్లో తిప్పేయటం, వారికి అనుకూలమైనటువంటి బోధ చేసుకుంటాం. అందుకే కదా దేవుని యొక్క వాక్యం సెలవుతుంది. అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు తిమోతితోటి, ఇదిగో హితబోధన వారు సహింపక దురద చెవులు గల వారి వలె ఉండి తమ స్వకీయ దురాశల చెప్పున వారికి అనుకూలమైనటువంటి బోధకులను సమకూర్చుకుని వారు బోధించుకుంటున్నారంట. మనకు నచ్చినట్టుగా బోధించుకుంటాం కాదు, పరిశుద్ధాత్ముడు ఏది మాట్లాడితే అదే. ఇదిగో మేము వాక్యాన్ని కలిపి చెరిపిడి వారిలా కాకుండా 2 కొరింథీ 10వ అధ్యాయం 7 వచనంలో చూసుకున్నట్లయితే, సంగతులను పై పైనే మీరు చూచుచున్నారు. సంగతులను, దేవుని యొక్క వాక్యాన్ని పై పైనే మనం చూస్తున్నాం. దాని లోతుల్లోకి వెళ్ళినట్లయితే ఎంత తవ్వినా సరే దేవుని యొక్క వాక్యం లోతండి, లోతు. కానీ మనం పై పైనే చూస్తున్నాం. దేవుణ్ణి అడగాలి, ప్రభువా నీ పని చెయ్యాలయ్యా, నేను నీ పనికి పనికొచ్చేవానిగా, ప్రార్థన చేసేవారిగా నేను ఉండాలయ్యా. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథము 7 అధ్యాయము 24వ వచనంలో చూసుకున్నట్లయితే, సత్యమైనది దూరముగాను, సత్యం ఎప్పుడు దూరంగా ఉంటుంది, అసత్యమే మనకి ఎప్పుడు ఆనుకునే ఉంటాం మనం. సత్యమైనది దూరముగాను బహులోతుగా ఉన్నది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడో? దాన్ని ఎవడో పరిశీలన చేయగలవాడు ఎవడున్నాడు అసలు? పరిశీలన చేస్తున్నామా దేవుని యొక్క వాక్యాన్ని? పరిశోధన చేస్తున్నామా? పరిశీలన చేస్తున్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి ప్రియ సోదరి సోదరుడా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది 2 కొరింథీ 4:4, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరుచు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అనగా సాతానుడు, అపవాది, అవిశ్వాసులైన వారి మనోనేత్రములను ఏం చేస్తున్నాడు వాడు? గుడ్డితనంగా చేస్తున్నాడు. అవిశ్వాసులైనటువంటి వారి యొక్క మనోనేత్రాలని గుడ్డితనం కలుగ చేస్తున్నాడు. ఇంకా వారు ఏ విధంగా నడుచుకుంటారో వారికి తెలియదు. ఇంకా నేను సత్యంలోనే ఉన్నానని అనుకుంటారు వారు. ఎందుకు? వారి యొక్క మనోనేత్రాలకే గుడ్డితనం వచ్చేసింది. ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యము లోతుగా ఉన్నది, బహుదూరంగా ఉన్నది, దాన్ని పరిశీలన చేయవాడు ఎవడు? ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, ప్రార్థన చేయాలి, మంచిది. కానీ చూడండి, నువ్వు ఉద్యోగం చేసినప్పుడు, కష్టపడి పని చేసినప్పుడు దానికి జీతానికి నువ్వు పాత్రుడు. పని చేయకుండానే నాది నాకు ఇచ్చేయండి అంటే, అలాగే మనం కూడా దేవుని యొక్క పని చేసి ప్రభు యొక్క పాద సన్నిధిలో కనుక మనం ఆయన బతిమాలుకుంటే ఆయన ఎంత సులభంగా ఇచ్చేస్తాడండి. ముందు మనం పని చేయము, మనకు ఆశీర్వాదాలు వచ్చేయాలి మొట్టమొదటి. కానీ మనల్ని దేవుడు ఆస్వాదించేయాలి, మన ఇరుకులన్నీ వెళ్ళిపోవాలి. అది కాదండి, దేవుడి భూలోకంలో మనం ఏర్పాటు చేసుకున్నాడంటే ఆయన ఒక ప్రణాళిక ఉన్నది. తినేసి తిరిగేసి ఇది కాదు మన జీవితం, మనకి మరి యొక్క జీవితం అన్నది, అది గ్రహించుకోవాలి మనము. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అసలు ప్రార్థన మనం ఎప్పుడు చేయాలి చూడండి, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత కలిగి మెలకుగా ఉండడు అంటున్నాడు. ఇదిగో ప్రార్థన యందు మనం నిలకడగా ఉండాలి, మెలకుగా ఉండి ప్రార్థన చేయమంటున్నాడు, మంచిది. అలాగే ఎవడునో కీడునకు ప్రతి కీడు చేయక ఎడతెగక ప్రార్థన చేయమంటున్నాడు. అవును కదా, దేవుని యొక్క వాక్యమే సెలవుస్తుంది. మెలకుగుండి ప్రార్థన చేయమంటున్నాడు, ఎడతెగక ప్రార్థన చేయమంటున్నాడు. ఎప్పుడు మనం ప్రార్థన చేయాలి? చూడండి, యోబు గ్రంథంలో నిజంగా ఒక విద్యార్థి పాఠశాలలో కనుక అతడే ఎక్కువ మాట్లాడేసి ఉపాధ్యాయుడు కనుక మాట్లాడకుండా ఉంటే ఏం నేర్చుకుంటాడు? ఒక ఉపాధ్యాయుడు జ్ఞానం కలిగినటువంటి వాడు మాట్లాడినట్లయితే లోకానుసారంగా ఆ యొక్క విద్యార్థి నేర్చుకుంటాడు ఆ యొక్క ఉపాధ్యాయుడి దగ్గర నుంచి ఏదైనా ఒక మంచి మాటలు. అదేవిధంగా దేవునితోటి ఎంతసేపు మనమే మాట్లాడేయటం కాదు, కానీ దేవుడు మనతో మాట్లాడినట్లయితే అది ఎంత గొప్ప భాగ్యం అండి, ఎంత గొప్ప ధన్యత.
అది దొరకడం చాలా కష్టం. అది దొరకాలంటే దేవుని యొక్క పని చేయాలి, దేవుని యొక్క మాట మనం వినాలి. చూడండి, దేవుని యొక్క వాక్యం చేస్తుంది. యోబు గ్రంథం 11వ అధ్యాయం 5వ వచనంలో దేవుడు నీతో మాట్లాడిన మేలు. యోబు గారి యొక్క స్నేహితుడు అన్నాడు, ఇదిగో దేవుడు నీతో మాట్లాడితే మేలయ్యా, నువ్వు మాట్లాడటం కాదు. మనం కూడా అంతే, మనం మాట్లాడటం కాదు దేవునితోటి. ఏ పార్టీ వారము, దేవుడు నీతో మాట్లాడిన మేలు, ఆయన నీతో వాదించిన మేలు. చూడండి, మనతో మాట్లాడితే ఆయన మేలు, మనం కాదు. మనకి ఏం మాట్లాడతామో తెలియదు, ఏం అడుగుతామో తెలియదు. లోకానుసారమైనటువంటి ఇహలోక సంబంధమైనటువంటివే మనం అడుగుతూ ఉంటాం. ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క పనికి పనికిరానటువంటి మనము ప్రార్థన చేయటం న్యాయమేనా? నిజంగా దేవుని యొక్క పని చేస్తున్నామా? సత్యమైనటువంటి నిజమైనటువంటి పని చేస్తున్నామా? నటించేటువంటి పని ఏదో చేస్తున్నామని చేస్తున్నామేమో. దేవునికి లెక్క అప్పగించుకోవాలి ప్రియ సోదరి సోదరుడా. ప్రతిదానికి సమయం ఉంటుంది, జ్ఞాపకం ఉంచుకో. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఎందుకంటే యోహాను సువార్త 9:31లో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుం కదా. పాపులు ఎంత మొర్ర పెట్టినా సరే వారి మొర్ర వినవడు. వాక్యం సెలవిస్తుంది ఇక్కడ. మన మొర్ర ఆలకించాలంటే మనం ఆయన మాట వినాలి, అప్పుడు మన మాట వింటాడు ఆయన. ఇదిగో యోహాను సువార్త 3:4లో చూసుకున్నట్లయితే, పాపము చేయు ప్రతివాడును, పాపం చేయవాడు ప్రతివాడునంటే ఏంటి? ఆజ్ఞ అతిక్రమమే పాపం, పాపం వల్ల వచ్చే జీతం మరణం అంటున్నాడు. ఆయన ఆజ్ఞ అతిక్రమించినట్లయితే ఆయన ఏం చెప్పాడు? ఇదిగో మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి మనకు చెప్పాడు. మన బాధ్యత, మన పని అది. ఏదో ఒకరికే కాదు, మనందరి బాధ్యత దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి, దేవుని యొక్క పనిని మనం చేయాలి. అందుకే పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించేవాడు. ఆయన ఏం చెప్పాడో అది మనం వినాలి. ఆయన ఏది చెప్పాడో చెయ్యకూడదనేది అది చేయకుండా ఉండాలి. ఏదైతే మిమ్మల్ని చెయ్యండి అన్నాడో అది చెయ్యాలి. కానీ ఏది పాటించం కదా మనం, ఆజ్ఞని అతిక్రమిస్తున్నాం. ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని చిత్తాన్ని మనం ఎరిగి ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం ఎరిగి ఉన్నామా, లేకపోతే నీ ఇష్టానుసారంగా మనం వెళ్ళిపోతున్నామా? 2 పేతురు 3:9లో చూసుకున్నట్లయితే, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును బట్టి అందరూ మారు మనసు పొందాలని. అంతే కదా ప్రియ సోదరి సోదరుడా, అందరూ మారు మనసు పొందాలనే కదా దేవుడు చూస్తున్నాడు. మారు మనసు పొందాలంటే అందరూ ఇంట్లో కూర్చుంటే సరిపోతుందా? మనము నా పని అయిపోయింది ఇంకా అనుకుంటే సరిపోయిందా? కాలేబు 40 సంవత్సరముల వయసులో నేను ఎంత బలాన్ని కలిగి ఉన్నానో, ఎంత ఉత్సాహాన్ని కలిగి ఉన్నానో, ఇదిగో 80 సంవత్సరముల వయసులో కూడా అదే బలాన్ని కలిగి ఉన్నాను. చూడండి ప్రియ సోదరి సోదరులారా, అదే బలాన్ని కలిగి ఉన్నావా? అయ్యో నా బలం అయిపోయింది, ఇంకా నా పని అయిపోయిందిలే, నేను చాలా చేసాను అని అనుకుంటున్నావేమో. కాదు, ప్రయాసపడాలి, ప్రభువు కొరకు సువార్తను ప్రకటించాలి, దేవుని యొక్క పనికి పనికొచ్చేవారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మొదటి తిమోతి 2:4 చూసుకున్నట్లయితే మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము గలవారై ఉండవలని. అవును కదా, ఈ సత్యాన్ని గురించి అనుభవం కలిగి మనం ఉండాలి. లేకపోతే ఎవడు ఏం చెప్తున్నాడో మనకు అర్థం కాదు కదా. ఏదో చెప్తూ ఉంటే తలక ఊపేసుకుంటే వెళ్ళిపోతాం అంతే, పరిశీలన చెయ్యం కదా మనము. అపోస్తులు వారు వాక్యాన్ని బోధించినప్పుడు వారు పరిశీలన చేసేవారంట. కానీ మనం వింటాము, వదిలేస్తాం అంతే. అట్లా ఉండకూడదు ప్రియ సోదరి సోదరులారా. దేవుని యొక్క వాక్యం చాలా విలువైనది. దేవుడు ఆయన ఆజ్ఞాయిస్తున్నాడు, నా పని చెయ్యండి మీరు. మనం చేయగలుగుతున్నామా? మార్కు సువార్త 16 అధ్యాయం 5 వచనం చూస్తే, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఇదిగో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చి ఆయన ఏమి అనుభవించేయలేదండి, ఆయన పని చేశాడు. ఆయన ఆ తండ్రి ఏదైతే ఆయనకి పని అప్పగించాడో ఆ పనిని సంపూర్తి చేశాడు. యోహాను సువార్త 17:4లో, చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నేను నిన్ను మహిమపరిచితిని. మరి నీకు ఇచ్చిన పని నాకే పని ఇవ్వలేదులే అని నువ్వు అనుకుంటున్నావేమో. మరి సహోదరి సోదరుడా, దేవుడి భూమి మీద మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంటే మన పని ఉన్నది, అది నువ్వు గ్రహించుకోవాలి. నేను దేవుని పని చేయాలి. అందరూ తమ సొంత కార్యములే చేసుకున్నారు, కానీ దేవుని యొక్క కార్యములు ఎవరు చేయట్లేదండి. దేవుడు బాధపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి మనల్ని మనం, అందుకే సామెతల గ్రంథం 24:11 చూస్తే, చావునకే పట్టబడిన వారిని నీవు తప్పించుము. చూడండి, చావులోనికి పట్టబడినటువంటి వారిని మనం తప్పించాలి. నాశనమునందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా. ఇదిగో నాశనంలోకి వెళ్ళిపోతున్నటువంటి వారిని, పాపములో పడిపోతున్నటువంటి వారిని వాక్యం బోధించి వారిని నువ్వు రక్షించవా? నువ్వు రక్షించకపోతే, దేవుని యొక్క వాక్యాన్ని వారికి చెప్పకపోతే నిన్ను లెక్క అడుగుతాను అంటున్నాడు దేవుడు. ఇదిగో లూకా సువార్త 6:46 చూసుకున్నట్లయితే, నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా నిన్ను పిలుచుట ఎందుకు, నన్ను పిలుచుట ఎందుకు, నేను చెప్పిన పని మీరు చేయట్లేదు. లూకా సువార్త 6:46లో నేను చెప్పిన పని మీరు చెయ్యండి. ఆయన పని మనం చేయకుండా ప్రభువా ప్రభువా నువ్వు మీరు నన్ను పిలిచుట ఎలా అంటున్నాడు ఆయన. ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యాన్ని మనం తెలుసుకుందాం, ప్రభువుని అడుగుదాం. దేవుని యొక్క పనికి పనికి వచ్చేవారికి అప్పుడు ప్రార్థన చేసినట్లయితే నువ్వు జీతానికి పాత్రుడువు. ఇదిగో చివరిగా యెహెజ్కేలు 33:8 చూసుకున్నట్లయితే, దుర్మార్గుడా నీవు నిశ్చయముగా మరణం నొందుదువని దుర్మార్గు నేను సెలవీయగా అతడు తన దుర్మార్గతను విడిచి జాగ్రత్త పడినట్లు. ఇదిగో పాపములో పడిపోతున్నటువంటి వారిని, పాపం అనే ముసుగులో జోగుతున్నటువంటి వారిని ఇదిగో నువ్వు హెచ్చరించినట్లయితే దేవుని యొక్క వాక్యం ద్వారా వారు రక్షించబడతారు. లేకపోయినట్లయితే నీవు ఆ దుర్మార్గునికి నా మాట తెలియచేయని ఎడల ఆ దుర్మార్గుడు తన దోషములు బట్టి ఇదిగో పాపంలో పడిపోతున్నటువంటి వారిని నువ్వు హెచ్చరించకపోతే, దేవుని యొక్క సువార్తను ప్రకటించకపోతే ఆ పాపంతో చనిపోతాడు వాడు. ఇదిగో వాడి యొక్క మరణాన్ని, వాడు మరణాన్ని అందుకుంటాడో, ఇదిగో వాడి మరణాన్ని బట్టి నేను నిన్ను విచారిస్తానంటున్నాడు. కనుక ప్రియ సోదరి సోదరులారా, దేవుని పనికి పనికొచ్చేవారిలాగా మనం ప్రార్థన చేసినట్లయితే దేవుని యొక్క సువార్తను ప్రకటిద్దాం. ఎందుకంటే మన పని అది. సైనికుల వలె, ఒక క్రీడాకారుని వలె, ఒక వ్యవసాయకుడి వలె దేవుని వాక్యాన్ని ముందుకు తీసుకుపోదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవుని కొందనాలయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్క హృదయాన్ని మీరు తెరవండి. నీ పరిచర్యలో మీరు వాడుకోండి. నీ పనిని చేయటానికి మాకు సహాయం దయచేయమని, అనారోగ్యం వరకు ఆరోగ్యాలు దయచేయమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడిగినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.